హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ప్రతి ఒక్కరు అయితే వ్యవసాయం అయితే చాలా మంచిగా చేస్తున్నారు, మంచి మంచి దిగుబడులు తీస్తున్నారు. దానితో పాటు ఖర్చులు చాలా ఎక్కువ పెడుతున్నారు. బట్ మన ఖర్చులు తగ్గించుకోవాలనే సిచ్యువేషన్లో అయితే ఇప్పుడు చిన్న వీడియో చేస్తున్నా. మెయిన్ ఏంటంటే కలుపు, గడ్డి సమస్యను నివారించగలిగితే ఏ పంట పెట్టినా సక్సెస్. గడ్డిని ఎలా నివారించాలి? మెయిన్ చిన్న గడ్డి ఉన్నప్పుడే సేద్యాలు చేసుకోవాలి. గడ్డి గలసపెట్టుకొని బలసపెట్టుకొని మూరడెత్తు అర్ధడిగెత్తు ఉన్నాక సేద్యం చేసినా నువ్వేం బెనిఫిట్ ఉండదు. ఎందుకంటే గడ్డి ఎక్కువ బలిసిపోయిన తర్వాత దీంట్లో అయితే గడ్డి అయితే ఏం లేదు, ఆ లాస్ట్లో అయితే ఉంది. అక్కడ వచ్చేసి ముందు చిన్న పంట పెట్టారు, దాంట్లో గడ్డి ఎక్కువ ఉంది. ప్లస్ దాంట్లో చిన్న సేద్యాలు చేశారనమాట. ఇది పెద్ద సేద్యాలు చేశారు. దాంతోపాటు దీంట్లో అయితే గడ్డి అయితే ఏం లేదు. కానీ చెట్లు నాటి 20-25 డేస్ అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు భూమి అంతా కదలాలి కాబట్టి సేద్యం అయితే చేపిస్తున్నారన్నమాట రైతు. మన మినీ ట్రాక్టర్తో చేశాను ఇప్పుడు. ఇది వచ్చేసి ఈ గ్యాప్ వచ్చేసి 5 అడుగుల గ్యాపు. ఇప్పుడు ఇది చేయాలి, మనకు 6 అడుగుల గ్యాప్లో చేయాలి. ఇది కూడా ఇంకో పట్టే బేసిన చూపిస్తా. మనం 6 అడుగుల గ్యాప్లో చేసేటప్పుడు పలుగు అనేది ఒక పెద్దది వేసుకుంటాం. 5 అడుగులు చేసేటప్పుడు పలుగు కొంచెం చిన్నది వేసుకుంటాం. దీనిలో పలుగులలో మనకి ఇది వ్యత్యాసాన్ని బట్టి మనం అంటే గ్యాప్ను బట్టి చేంజ్ చేసుకుంటాం అనమాట. ఇది 6 అడుగుల గ్యాప్లో మనం చేసాం. ఇప్పుడు సేయాలు వేసిన అనమాట. ఇంకా మొత్తం ఇదే విధంగా చేయాలి. ఇది 6 అడుగుల గ్యాపు, ఇది 5 అడుగుల గ్యాపు. మనం సేద్యాలు ఎందుకు చేయాలి? యాక్చువల్లీ అయితే మనం గడ్డి ఫుల్గా పడితేనే సేద్యాలు చేస్తాం. ఇప్పుడు దీంట్లో అసలు భూమి అనేది గడ్డి అనేది లేదు కదా, బట్ సేద్యాలు చేపిస్తున్నారు. ఎందుకంటే మనకు వాన పడింది ఓ 5 and 6 days back, ఒక వారం కిందట వాన పడింది. భూమి అనేది బండ కట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, భూమి ఎప్పుడైతే పొర్రలు చీల్తాదో అప్పుడు భూమి ఆరిపోయిందని అర్థం. భూమి ఆరిపోయింది. మనకు భూమిలో మనం సతవలు ఎంత పెడతామో దాంతోపాటు సూర్యరశ్మి, గాలి, వర్షం ఇవి గునక మన చెట్లకు అవసరం. దీనికి దానికి ఏం సంబంధం ఇట్లా చెప్తున్నావు అంటారేమో, ఓకే అని అనుకోవచ్చు మీ మైండ్లో. బట్ దాని గురించి నేనైతే ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తా. దీని మీద మనకు ఈ ప్లాట్ మీద గాలి అనేది దూరదు. ఇప్పుడు భూమి ఇట్లా ఆరిపోయి ఉంటుంది కదా, ఏదైతే గ్యాప్ ఉందో దానిలో మీకు తెల్లగా కనిపిస్తుంది భూమి. అక్కడ గాలి అనేది లోపలికి దూరదు. వర్షం పన్నా కానీ నీళ్ళు ఇమీడియట్లీ లోపలికి వెళ్ళిపోలేవు. ఎందుకంటే ఇది ఒక బండ పొర లెక్క తయారై ఉంటుంది అనమాట. బట్ ఇట్లా సేద్యం చేస్తే ఏమవుతుందంటే గాలి ప్లస్ ఈ సూర్యరశ్మి ఉంటుంది కదా, అది కనుక మన భూమిలోకి వెళ్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాటర్, ఎంత వాన పడినా కానీ మన భూమిలోకి నీళ్ళు ఇంకిపోతాయి. భూమి అనేది సారవంతమయ్యేకి చాలా అవకాశాలు ఉంటాయి. నీకు ఫ్లాట్గా ఉన్నదనుకో దొల్లిపోతాయి అనమాట. ఇట్లా ముందు మనం సేద్యం చేయకోకుండా భూమి ఎట్లా ఏది విధంగా ఉంటే అప్పుడు నీళ్ళు అనేది దొల్లిపోతాయి. దీంతో పాటు మనకు అరటి చెట్లు అయితే నాటుతున్నాం, కానీ చిన్న ట్రాక్టర్ కావచ్చు, ఎద్దులు కావచ్చు, మల్లుకుండేకి చాలా కష్టంగా ఉంది. దానికోసం మనోళ్ళు ఏంటంటే లాస్ట్లో ఒకసారి ఇసిపెట్టేయండి నా అంటారు. కానీ మనం ఇసిపెట్టాల్సింది లాస్ట్ సాల్ కాదు, లాస్ట్ నుంచి రెండో సాలు. మనోళ్ళు ఇది 3 అడుగులకు నాటినారు కదా, అంటే గ్యాప్ తక్కువ ఉంది మొక్కలు వేయాలని వేశారు. కానీ యాక్చువల్లీ మనం ఏంటంటే పోనీ ఇప్పుడు ఇదైనా మన ప్లాను దీని ప్రకారం చూసుకుందాం. ఇప్పుడు ఇదైతే మనకి ఈడ 3 అడుగులకు ఉంది, ఆడొచ్చేసి 5 అడుగులకు గ్యాప్ ఉంది కదా. మనం మ్యాక్సిమం మన వాళ్ళు ఏమంటారంటే ఈ లాస్ట్ మొక్క తీసేయండి అంటారు. కానీ మనం తీయాల్సింది ఆ మొక్క కాదు, ఈ మొక్క. రెండో సార్లు ఏదైతే మొక్క ఉంటుందో ఆ మొక్క తీసేయగలిగితే మనకు బండి ఇక్కడ సెంటర్ అయ్యి మల్లుకుంది. ఈ చెట్టు ఉంది కదా, ఈ సాల్ వచ్చేసి బండి సెంటర్లో మల్లుకుంది. అంటే బండికి సెంటర్లో మొక్క ఉండేది. ఈ మొక్క పెద్దదైతే ఏంటంటే అదే సాల్లో బండి పోతే ఆ మొక్క అనేది చనిపోతుంది, ఇరిగిపోతుంది, లేకుంటే వంగిపోతుంది. ఇట్లా జరక్కోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే ఈ మొక్క లేపేసి ఈ మొక్కకు ఈ మొక్కకు గ్యాప్లో పెట్టాలి. అంటే ఫస్ట్ సాలు కటవారు వచ్చేసి నీకు 3 అడుగులకు 3 అడుగులకు చెట్టు నాటుకుంటే ఇటు నుంచి ఈ చెట్టు గ్యాప్ డిస్టెన్స్ ఉంది కదా, దీనికి దీనికి సెంటర్లో వచ్చేసి ఈ చెట్టు తీసుకుపోయి ఆడ నాటితే అప్పుడేమవుతుంది, ఈ సాలంతా మనకు ఉండదు. ఇప్పుడు ఏదైతే రెండో సార్లు చెట్లు ఉన్నాయో ఆ రెండో సార్లు చెట్లు అనేది ఉండవు అనమాట. ఆ రెండో సార్లు చెట్లు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే బండి ఈజీగా మల్లుకుంటుంది. నేను అట్లా రెండోసార్లు తీసేయండి అంటే నీకు ఈ వారం నుంచి ఆ వారికి 300 చెట్లు ఉంటాయి బి, ఆ చెట్లు తెచ్చి మాకు మొక్కలన్నీ వేస్ట్ అవుతాయి కదా, నాటుకోకుంటే ప్లేస్ వేస్ట్ అవుతుంది కదా అంటారు. బట్ మీకు ఆ ప్లేస్ వేస్ట్ అనేది కాకపోకుండా ఏదైతే కటవార నీకు లైన్ ఉంటుందో ఆ కటవార లైన్ ఉన్నాయండి, ఈ లైన్లో ఉంటాయి కదా మొక్కలు. అంటే ఇప్పుడు నాటిన వాళ్ళు ఉన్నీలే, నాటిన వాళ్ళు అయితే ఎవరు తీసేయద్దండి, ఎట్లా అడ్జస్ట్ చేసుకొని చిన్నగా ఈ సంవత్సరం మనం అయితే పని కానిచ్చేద్దాం. నెక్స్ట్ ఎప్పుడైనా నాటేటప్పుడు లేదంటే ఇప్పుడు ఎవరైనా నాటే వాళ్ళు ఉంటే లాస్ట్లో మినిమం అంటే 10 అడుగులు గ్యాప్ పెట్టండి. ఆ 10 అడుగుల గ్యాప్లో బండి అనేది మల్లుకుంటుంది అన్నమాట. ఈ మొక్క తీసుకుపోయి ఆడ 3 అడుగులకు లాస్ట్లో వచ్చేసి మీరు 6 అడుగులకు కానీ 5.5 అడుగుకు కానీ మొక్కలు నాటుతుంటారు వారమ్మర్తి. ఆ వారమ్మర్తి ఏం చేస్తారంటే 3 అడుగులకు నాటుకుంటూ పోండి. ఈ సెంటర్లో వేసి పెట్టిన మొక్కలు ఆ లాస్ట్కి అనేది మనకు వస్తాయి. దానివల్ల మనకు భూమి వేస్ట్ కాదు, బండి బండి మల్లుకుంటుంది, మన మొక్కలు మొక్కలు ఉంటాయి, ఈజీగా పని అవుతుంది. దీనివల్ల మనకు 3-4 బెనిఫిట్లు ఉంటాయి. మనకు ఈ మొక్కలు దగ్గర దగ్గర 5వ నెల 6వ నెలలో ఆకులు ఆకులు కలుసుకుపోయినా కూడా చిన్న ట్రాక్టర్తో అయితే సేద్యాలు చేసుకోవచ్చు. ఎందుకంటే సైడ్ మల్లుకుండేకి అవకాశం ఉంటుంది. నీకు 3 నెలలు 4 నెలలు దాటిన తర్వాత ఎద్దలతో కనుక సేద్యాలు చేయలేం, ఎందుకంటే పైన కాడిమాన్ తగులుతుంది, ఇటు సుడులకు కాడిమాన్ తగులుతుంది. నువ్వు అప్పుడు కనుక సేద్యం చేసుకోవచ్చు, ఒకసారి ఫైనల్ సేద్యం అని చెప్పేసి పడుతుంది, 4వ నెలలో ఒకసారి పడుతుంది సేద్యం. నువ్వు అప్పుడు సేద్యం చేసుకుంటే ఇంకా మళ్ళీ 3 ఏళ్ళ వరకు సేద్యాలు చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ రెండో కోళ్ళ మూడో కోళ్ళ కొంచెం ఎరువు చల్లుకొని మళ్ళీ చేయాలనుకుంటే మన ఒపీనియన్ ఇంతవరకు అయితే ఎవరు పెద్దగా చేయలేదు. నేనైతే ఒకసారి మినీ పల్టర్తో అయితే కొట్టానమాట. 6 అడుగులు డిస్టెన్స్ పెట్టుకోగలిగితే ఈ వారం ఆ వారం మలుకుండేకి గ్యాప్ ఉంటే రెండో కోళ్ళకు కంపల్సరీ మనము సేద్యం చేసుకుంటాం. అప్పుడే భూమి అనేది బాగా కదులుతుంది అనమాట. మనకు భూమి ఎంత కదులుతా అంటే అంత మనకు పంట అయితే డెవలప్మెంట్ అవుతుంది. మన వాళ్ళు ఏమంటారంటే 20 రోజులకు ఒకసారి కంపల్సరీ కలుపు తీపిండి, భూమి అనేది కదిలేయండి అంటారు. అది పక్కా కన్ఫామ్ అనమాట. మన పెద్దలు కనుక అట్లా చేశారు, మనం కనుక అదే విధంగా చేస్తే ఈజీగా సక్సెస్ అనేది సాధించవచ్చు.
భూమి అనేది కంపల్సరీ 15 నుంచి 20 రోజులు లేదా ఒక నెల లోపు కంపల్సరీ సేద్యం అనేది పడుతూ ఉండాలి. ఇంకోటి దీంట్లో మనోళ్ళు ఏంటంటే గడ్డే లేదు కదన్నా, ఏదో చిన్న చిన్న గడ్డి ఉంది అంటారు. ఆ చిన్న చిన్న గడ్డే గట్టిగా 10 రోజులు నువ్వు కళ్ళు మూసుకొని తెరిచే లోపు డబల్ త్రిబుల్ అయింటుంది. 10 రోజుల్లో డబల్ త్రిబుల్ అయింటుంది. ఒకవేళ నీకు మినీ ట్రాక్టర్ అందుబాటులో ఉంటే గబక్కన ఓన్లీ గొర్రు గుంటగా రెండు ఒకటేసారి పని జరిగేటైతే, ఇప్పుడు గొర్రు గుంటగా రెండు ఒకటేసారి ఉంటాయి. ముందర మూడు చెక్కలు వచ్చి వెనకాల గుంటక పలుగు వస్తుంది అనమాట. ఒకేసారి ఉండి పని అయితే నీకు 1000 రూపాయల నుంచి 1200 ఖర్చుతో అయిపోతుంది. లేదు పొరపాటున ఎక్కువ గడ్డి ఉంది, దీని గుంటకు గొర్రుకు రాలేదు అంటే ఒకసారి గొర్రు కొట్టాల, ఈ ట్రాక్టర్తో అయినా లేదంటే ఎద్దులతో అయినా కానీ గొర్రు కొట్టి మళ్ళీ గుంట కొట్టాల, డబుల్ అమౌంట్ అవుతుంది. ఇట్లా 1000 రూపాయలతో పోయేది అట్లా 2000, 2500 ఎక్కువ అవుతుంది. బట్ నీకు 4 ఎకరాలు 5 ఎకరాలు పోల్చుకుంటే డబ్బులు ఏమన్నా పోయి పడుతుంది. దాంతోపాటు నెక్స్ట్ ఇంకోటి ఏమవుతుంది, నీకు పొరపాటున ట్రాక్టర్ చిక్కలే, ఎద్దులతో చేయాలి. ఎద్దులతో చేయాలంటే ఇటుసాలు గొర్రు కొట్టాల, ఇటుసాలు గుంటకు పోయాల, డబల్ డబల్ అమౌంట్ అవుతుంది. పోనీ ఇంకా గడ్డి ఎక్కువ ఉంది, ఎద్దులకు పోలేకుంది, మనకు ట్రాక్టర్ అందుబాటులో లేదు, అప్పుడు చాలా ఇబ్బంది పడతాం. కూలోళ్ళు కూలోళ్ళు భయంకరంగా పడతారు. ఒకవేళ ట్రాక్టర్తో కనుక నువ్వు పల్టర్ కొట్టియాలంటే ఒక ఎకరాకు వచ్చి 2 నుంచి 2.5 గంట పడుతుంది. ఒక ఎకరాకు సింగిల్ సాల్ నేను చెప్పేది, ఇటుసాలు కాదు. ఇటుసాలు అయితే దగ్గర దగ్గర 3 గంటలు పడుతుంది. అరటి చెట్లలో ఒక ఎకరాకు 3 గంటల దాకా పడుతుంది ఇటుసాలు. ఆ లెక్క ప్రకారం మనం సేద్యం చేయించుకుంటే అప్పటికి అమౌంట్ ఎంత అవుతుంది? ఒక ఎకరాకు వచ్చి 3500 అమౌంట్ అవుతుంది. చెట్లలో ఒక చెట్టు కాడ మన గడ్డి తీపిచ్చేకి ఒక ఎకరాకు వచ్చేసి ఇప్పుడైతే ముగ్గురు నలుగురు అయిపోతుంది. ఇప్పుడు నేను చేసే తోటలో అయితే ఒక ఎకరాకు ముగ్గురు నలుగురు అయితే మధ్యాహ్నానికి అయిపు చేస్తారు కన్ఫామ్గా. ఎందుకంటే చెట్టుకు చుట్టూ ఒక అర్ధడిగే ఉండేది కాబట్టి. అదే నీకు గడ్డి ఎక్కువ పెట్టుకున్నావు అనుకో, ఒక చెట్టు ఒక ఎకరాకు వచ్చేసి ఇంచుమించు 10 నుంచి 15 మంది కూలోళ్ళు పడతారు. నీకు ఆ అమౌంట్ లెస్ అవుతుంది, ప్లస్ పని పని లేట్ అవుతుంది, అన్నీ డిలే అవుతాయి. దానికన్నా ఈజీ ఏంటంటే 15 నుంచి 20 రోజుల గ్యాప్లోనే చిన్న చిన్న మొలక వస్తూ ఉంటుంది. ఇత్తనం నుంచి స్టార్ట్ అయ్యి గట్టిగా అంటే ఒక ఇంచు వచ్చి ఉంటుంది. ఆ టైంలో నువ్వు సేద్యం చేయించుకోగలిగితే అట్లా సేద్యం ఏది 4 నెలల వరకు 20 రోజులకు ఒకసారి, 25 రోజులకు ఒకసారి అట్లా సేద్యం చేయించుకోగలిగితే భూమి అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చెట్టు చెట్టు డెవలప్మెంట్ అవుతుంది. దాంతోపాటు గడ్డి గడ్డి కూడా నువ్వు నివారించుకోవచ్చు. ఎందుకంటే గడ్డి బలిచిపోయినాక దానికి ఇత్తనాలు వస్తాయి చూడు. ఇత్తనాలు ఒక్కసారి కనుక రాలినాయి అంటే ఎండిపోయి ఒక చెట్టు నుంచి దగ్గర దగ్గర కొన్ని వేల ఇత్తనాలు ఉత్పత్తి అవుతాయి. మనం పెట్టే పంటకైతే అన్ని ఇత్తనాలు రావులే కానీ గడ్డికైతే వచ్చాయి. నువ్వు ఒక్కసారి గడ్డి పడింది, అవి కాయలు కాసి ఎండి మళ్ళీ మన కాయలు ఇత్తనాలు కింద రాలినాయి అంటే ఏం గడ్డే కానీ, పూల కానీ, సిప్పర కానీ, ఏదైనా గెరిగ్ కానీ, గెరికైతే ఇంకా పెద్ద దరిద్రం. ఒక ఏరు పోయిందంటే ఇంకా ఆ ఏరుకు వచ్చేసి ఎన్ని వచ్చాయో దానికే తెలియదు, అట్లా వస్తుంటాయి అన్నమాట. దానికోసం మనం చూసుకొని చేసుకోగలిగితే బ్రహ్మాండంగా సేద్యం చేసుకోవచ్చు.